5, 4, 3, 2, 1, 0.
జై వాసవి. VCI నిత్య వార్తా సమాహారం వాసవి మిషన్ టుడేకు స్వాగతం. నేటి ముఖ్యాంశాలు: అనకాపల్లిలో దుప్పట్ల పంపిణీ, నడికిలో విద్యార్థులకు పుస్తకాల పంపిణీ, బ్లాంకెట్ల పంపిణీ. V106A జిల్లాలో ఘనంగా జోన్ సోషల్, కోలాహలంగా V106A జిల్లాలో రేపాక రీకాన్.
స్వర్ణముఖిల నీలో ఈ కళా, వజ్రవైడూర్యాలంకరణం మణిహారం మహాద్భుతం. సంతోషమే ప్రతిక్షణము ఇక, శుభప్రదముగా నీవు రాగసిరుల వేడుక. సంతోషం ప్రతిక్షణం. మానేపల్లి జ్యువెలర్స్.
అనకాపల్లిలో దుప్పట్లు పంపిణీ. సెప్టెంబర్ 23న VCI ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా నిరుపేదలకు దుప్పట్లు పంపిణీ కార్యక్రమం VASAVI CLUB వనితా అనకాపల్లి ఆధ్వర్యంలో కార్యక్రమం జరిగింది. శ్రీ కన్యకా పరమేశ్వరి దేవాలయంలో ఈ కార్యక్రమం నిర్వహించడం జరిగినది. ఈ కార్యక్రమంలో president silver star KCGF J Phani, secretary G Suvarna, treasurer D Sunitha, club సభ్యులు పాల్గొన్నారు. నడికిలో విద్యార్థులకు పుస్తకాల పంపిణీ. V101A region 1 Vasavi club Hanumakonda వారిచే VCI అవతరణ దినోత్సవం సందర్భంగా ZPHS school నడికిలో విద్యార్థులకు ఉచితంగా డిక్షనరీలు, నోట్ పుస్తకాలు పంపిణీ చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో క్లబ్ అధ్యక్షులు వాసవియ నిరుకుల శ్రీనివాస్, కార్యదర్శి గౌరిశెట్టి శ్రీనివాస్, ఆర్సీ మాధంశెట్టి సంపత్, క్యాబినెట్ కోశాధికారి పబ్బతి నాగభూషణం పాల్గొన్నారు.
బ్లాంకెట్ల పంపిణీ. 23 సెప్టెంబర్ 2024 రోజు VCI పుట్టినరోజు సందర్భంగా వాసవి వనితా క్లబ్ ఆధ్వర్యంలో శివమార్కండేయ మందిరంలో ఉదయం 9:30 గంటలకు బీదవారికి ఉచితంగా బ్లాంకెట్స్ పంపిణీ చేయడం జరిగింది. బ్లాంకెట్స్ వితరణ దాత ఎలిగందుల వనజ, మంచాల పద్మావతి, అధ్యక్షురాలు బుసా మాధురి, సెక్రటరీ వెలుగురి భాగ్య, ట్రెజరర్ జనగాం మధురిమ, శ్రీపతి వాణి, మంచాల పద్మావతి, గరివెల్లి మాధవి, ప్రొద్దుటూరి శైలజ, కొత్త సౌజన్య వాసవి వనితా క్లబ్ సభ్యులు పాల్గొన్నారు. V106A జిల్లాలో జై వాసవి జై జై వాసవి ఘనంగా జోన్ సోషల్. V106A జిల్లాలో 21 September 2024 zone social zone chairman Vasavian KCGF Seemakurthi Rajamanohar ఆధ్వర్యంలో జరిగిన సీమకుర్తి వారి జోన్ సోషల్ సీమకుర్తి వెంకట మధుసూదన్ రావు స్మారక సేవా పురస్కారాలకు ముఖ్య అతిథిగా విచ్చేసిన Vasavian golden star KCGF Gangisetty Gangadhar Jagadish Kumar, international administrative vice president multiple guest of హానర్గా Vasavian 2 star KCGF Pallapothu Saibaba, international programme coordinator మరియు విశిష్ట అతిథులుగా చారుగుండ్ల శ్రీనివాస 2022-2023 భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ARYA VYSYA మహాసభ అధ్యక్షులు Pallapothu Srinivas Basu, international programme coordinator ఆత్మీయ అతిథులుగా విచ్చేసినటువంటి ఖమ్మంపాటి రమేష్, అధ్యక్షులు ARYA VYSYA అన్నదాత సత్రం కొత్తగూడెం, ఖమ్మంపాటి దుర్గాప్రసాద్, తేరెళ్ల వీరభద్రం, సీమకుర్తి సురేష్, ఇంకా Miryala Nagasrilatha, public relation officer incharge Dupakuntla Anil, district cabinet joint secretary, district programme officer Seemakurthi పాల్గొన్నారు.
నాకు ఒక బాబు, తర్వాత 5 ఇయర్స్ వరకు మళ్ళీ నాకు పిల్లలు లేరు.
I had infertility problem.
So చాలా హాస్పిటల్స్కి కన్సల్ట్ అయ్యాము.
After coming to Homeocare, I got conceived.
నేను 6 మంత్స్ ప్రెగ్నెన్సీ రన్నింగ్లో ఉంది.
I am happy with Homeocare International.
Homeocare International.
కోలాహలంగా V106A జిల్లాలో రేపాక రీకాన్. V106A జిల్లా రీజియన్ 5 తేదీ 22 సెప్టెంబర్ 2024న region conference region chairperson Vasavian KCGF Repaka Dhanunjaya Rajamanohar ఆధ్వర్యంలో జరిగింది. రేపాక వారి ప్రాంతీయ సదస్సుకి ముఖ్య అతిథిగా విచ్చేసిన Vasavian crown star KCGF Mittapalli Ramanna, international senior vice president అబ్జర్వర్గా వాసవియన్ KCGF Vasavi దాత Vemula Rammohan Rao, international programme coordinator విశిష్ట అతిథులుగా international joint secretary multiple Polisetty Sivakumar, international director Dosapati Venkateswararao, guest of ఆనర్గా cabinet secretary Golla Radhakrishnamurthy, cabinet treasurer Masetti Varaprasad, vice governor Dara Narasimharao, గౌరవ అతిథులుగా international programme coordinators Pallapothu Saibaba, Pendyala Rojalakshmi, Kopparapu Veerababu, Charugundla Srinivas, Dara Mallikarjun, district incharge Morasetti Bhavani Prasad, Chitluri Kishore, Miriyala Naga, Chalvadi Prakash, Chintala Vinod, Kumarikuntla Srinivas, Irukula Suresh, cabinet joint secretary Khammampati Ramesh, Dupakuntla Anil, Somisetti Padmaja, Vankadara Indumathi, district programme officers Seemakurthi Nagaraja Tarun, Perla Sudheer Kumar, Chekka Phanindra పాల్గొనడం జరిగింది. అలానే ఈ కార్యక్రమానికి కాన్ఫరెన్స్ చైర్మన్గా నిర్వహించిన international programme coordinator Pallepothu Srinivas, master of సెరమనీగా zone 2 zone chairperson Seemakurthi Rajamanohar Rao వ్యవహరించారు. ఈ కార్యక్రమంలో ఉన్న clubs VC Vaibhavam Sujatanagar, VC Vanitha Sujatanagar, VC Kothagudem, VC Vanitha Vijayam Kothagudem మరియు VC పల్వంచ, VC వనిత పల్వంచ అధ్యక్షులు, కార్యదర్శులు, కోశాధికారులు అందరికీ వారు ఇప్పటి వరకు చేసినటువంటి కార్యక్రమాలకి గుర్తుగా ముఖ్య అతిథి గారి చేతుల మీద అవార్డ్స్ అందుకోవడం జరిగింది. అలానే ముఖ్య అతిథి మరియు గెస్ట్ ఆఫ్ హానర్లను సత్కరించడం జరిగింది. ముఖ్యంగా ప్రతి క్లబ్ వారు కూడా వారి క్లబ్ మెంబర్స్తో వారి బ్యానర్ ప్రజెంటేషన్లో భాగంగా ఆటపాటలతో, నృత్య ప్రదర్శనలతో, వివిధ రకాల వేషధారణలతో పాల్గొని ఈ కార్యక్రమానికి హైలైట్గా నిలిచారు. అలానే ప్రత్యేక అతిథులుగా విచ్చేసిన జిల్లాలోని రీజన్ చైర్మన్లు ఊటూరి లక్ష్మీనరసింహారావు గారు, గెల్లా కృష్ణారావు, ఓలేటి బాబురావు గారు వివిధ రకాల వేషధారణతో పాల్గొని ఈ కార్యక్రమానికి హైలైట్గా నిలిచారు. అలాగే ప్రత్యేక అతిథులుగా విచ్చేసిన జిల్లాలోని రీజన్ చైర్మన్లు ఊటూరి లక్ష్మీనరసింహారావు, గెల్లా కృష్ణారావు, ఓలేటి బాబురావు మరియు అతులూరి పురుషోత్తంరావు వారందరికీ ధన్యవాదాలు. రీజన్ చైర్పర్సన్ ఈ కార్యక్రమం విజయవంతం కావడానికి సహకరించిన ప్రతి ఒక్కరికి తన హృదయపూర్వక ధన్యవాదాలు తెలిపారు. ఇంకా district B106A region 5 region chairperson Repaka Dhananjay Rajamanohar విచ్చేశారు.
లాక్డౌన్లో అవసరానికి డబ్బు దొరక్క చాలా కష్టపడ్డాను. లాకర్లో నగలు ఉన్నప్పటికీ ఏమీ చేయలేకపోయాను. సరిగ్గా అప్పుడే కేవీబీ వాళ్ళ డిజిటల్ గోల్డ్ లోన్ గురించి నాకు తెలిసింది. నగలన్నీ పరిశీలించి నాకు ఒక లిమిట్ ఇచ్చారు. కావాల్సిన అమౌంట్ కి కేవీబీ డీలైట్ యాప్ లో లోన్ ని రేస్ చేసేసాను. ఒక్కొక్క రిక్వెస్ట్ కి separate account, 10 year choices, 1, 3, 6, 9 and 12 months. DLite app లో అకౌంట్ క్లోజ్ చేసుకోవచ్చు, మళ్ళీ లోన్ తీసుకోవచ్చు. వాల్యూ కట్టిన నగల వ్యాలిడిటీ 3 ఇయర్స్. సేఫ్టీకి సేఫ్టీ, డబ్బుకి డబ్బు. గోల్డ్ లోన్ దొరకటం ఇంత సింపుల్ అని మీరెవరూ అనుకుని ఉండరు కదూ. KVB digital gold loan.
మీ బ్యాంకింగ్ సర్వీసెస్ అన్నిటికీ KVB DLite app, one app complete banking.
ఇంతటితో నేటి నిత్య వార్తా సమాహారం సమాప్తం. తిరిగి రేపు ఇదే సమయానికి కలుసుకుందాం. జై వాసవి.